హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఎవరైతే ఎంప్లాయీస్, అదేవిధంగా పార్ట్ టైం జాబర్స్, అదేవిధంగా గెస్ట్ అండ్ ఫుల్ టైం సంబంధించినటువంటి ఆ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అనేది సెప్టెంబర్ ఇరవైలోగా సెప్టెంబర్ ఇరవైలోగా అన్ని శాఖలకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాలనేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము ఒక జీవోనైతే ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగింది సార్. సో దీని ప్రకారం ఏంటిదంటే, సో ఎన్ని శాఖల్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎన్ని శాఖల్లో ఎంతమంది ఎంప్లాయీస్ కావాలి, అదేవిధంగా ఎన్ని శాఖల్లో ఖాళీలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఈ యొక్క ఒక నోటీస్ను అయితే పంపడం జరిగింది సార్. ఇక్కడ చూడవచ్చు sir, government has decide to ascertain the details of the all categories of the employees working or on regular basis and also details of personnel working or temporary monthly basis. So ఏంటిదంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వాలనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. లోకల్ బాడీస్ అయినా సరే, సొసైటీస్ అయినా సరే, కార్పొరేషన్స్ అయినా సరే, ఇవన్నీ కూడా యూనివర్సిటీస్ అన్ని సంబంధించినటువంటి డీటెయిల్స్ని తెప్పించుకుంటుంది. ఈ సంబంధించినటువంటి శాఖలతో ద్వారాగా ఏమవుతుందంటే ఇక ఉద్యోగాలు ఎంతవరకు భర్తీ చేయాలి అన్న దానిపైన ఇక్కడ ఒక స్పష్టత వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. So twentieth September two thousand twenty ఫైవ్లోగా ఈ యొక్క మొత్తం వేకెన్సీస్ వివరాలు ప్రభుత్వం దగ్గర ఉంచాలనేసి కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది సార్. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పుడు జాబ్ క్యాలెండర్ను వేగవంతం చేయాలనేసి చూపిస్తుంది సార్. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వము చాలా విషయాల్లో డిలే చేస్తుంది. ఎందుకంటే మొన్న సుప్రీంకోర్టు వర్గీకరణ కారణంగా ఎస్సీ వర్గీకరణంగా కొంచెం డిలే అయింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రక్రియను మరింతగా వేగవంతం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క డీటెయిల్స్ను తెప్పించుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా ఉంటాయి. ఇప్పటి నుంచి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అమలు ఉంటుందయ్యా అంటే నవంబర్ ఆర్ డిసెంబర్లో జాబ్ క్యాలెండర్ అనేది విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నది. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్ బట్టి కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వము ఈ యొక్క గ్రూప్ టూను భర్తీ చేసి గ్రూప్ టూ త్రీని భర్తీ చేసి నోటిఫికేషన్లు ఇవ్వాలనేసి ఇప్పుడు భావిస్తుందన్నమాట. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అనేది చాలా యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది. సో ఈ విధంగా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా సిలబస్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు కదా. ఈ సిలబస్ కమిటీ ఈ మంత్లోగా ఎండ్లోగా ఇచ్చి అదేవిధంగా వివిధ శాఖల్లో శాంతికుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ రిపోర్ట్స్ను కూడా ఇచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ని అనౌన్స్ చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. డిప్యూటీ సీఎం గారు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేసే ప్రక్రియలో ఉన్నారు. సో ఆల్రెడీ కోదండరామ్ సార్ గారు, దయాకర్ సార్ గారు అయినా సరే, పొంగులేటి శ్రీనివాస్ సార్ గారు మరి భేటీ అనంతరము ఈ యొక్క జాబ్ క్యాలెండర్ గురించి చర్చించడం జరిగిందండి. దాదాపుగా రెండు గంటలు దీనిపైన స్పెండ్ చేసి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అమలు చేయాలి. పొన్నం ప్రభాకర్ సార్ కూడా ఈసారి మాత్రము ఆ జాబ్ క్యాలెండర్ డిలే చేసేది ఏం లేదు, ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాలి అనేసి నిరుద్యోగులు ఇప్పటికే చాలామంది వినతి పత్రాలు ఇస్తున్నారు. సో కాబట్టి జాబ్ క్యాలెండర్ మేము భర్తీ చేస్తామనేసి మరి పొన్నం ప్రభాకర్ సార్ కూడా చెప్పడం జరిగింది. సో దీపావళి నా జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉండే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది అనేసి కూడా మనం ఇక్కడ చూడొచ్చు సార్. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే చాలా వరకు డిలే చేస్తుంది కాబట్టి ఈ విషయం పైన ప్రభుత్వము చాలా స్పందన తీసుకొని వచ్చి మరింత వేగంగా ప్రక్రియను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో తీసుకొస్తుంది సార్. ఇది మనకు ఓవరాల్గా వచ్చినటువంటి వివిధ శాఖల్లో డిపార్ట్మెంట్స్. అదేవిధంగా రీసెంట్గా మనకు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఖాళీల వివరాలను కూడా ప్రభుత్వం తెప్పించుకుంటుంది. సో జిల్లాలను యూనిట్గా చేసుకొని జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీలను తీసుకొచ్చుకొని మరి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి భర్తీ కూడా చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా గ్రూప్స్, డిఎస్సి, ఎస్ఐ కానిస్టేబుల్ ఇంకా మిగతా ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసే ప్రయత్నంలో ఉంటుంది. కాబట్టి ఇంకా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.